Koppula Chinnari cookings ఛానల్కి స్వాగతం. హలో బ్యూటిఫుల్ పీపుల్, ఈరోజు నేను పండు పండుగప్ప చేప కూర వండుతున్నాను. మొదటిగా మూకిడిలో నూనె పోసుకుని చేప ముక్క అడుగంటకుండా ఉండడం కోసం ముందుగా కొంచెం పసుపు వేసుకుంటున్నాను. నూనె బాగా వేడయ్యాక చేప ముక్కల్ని వేపుతున్నాను. చేప ముక్కలు నూనెలో అడుగంటకుండా ఉండాలంటే కొంచెం పసుపు వేసుకుని వేయించుకోవాలి. మీరు ఇప్పుడే నా ఛానల్లోకి ఎంటర్ అయ్యారా?
బాగా కాగిన తర్వాత
వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా తీసి పక్కన పెట్టేసుకోవాలి పండుగప్పని.
చేప ముక్కల్ని వేయించిన తర్వాత చేప ముక్కలన్నిటినీ పక్కన తీసి పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని అదే నూనెలో వేసి బాగా వేయించుకో వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ మగ్గడం కోసం కొంచెం ఉప్పు తీసి వేసుకుంటున్నాను. మనం వండేది ఉప్పు చేపే కాబట్టి ఉప్పు కొంచెం తక్కువ వేసుకుని వండుకోవాలి.
అడిగేటప్పుడు
తర్వాత సన్నగా కట్ చేసిన టమాటాలు వేసుకుని బాగా వేయించుకోవాలి. టమాటాలు మగ్గేలా మగ్గేంత వరకు మూత పెట్టి ఉంచాలి.
చూపిస్తున్నావు ఇది.
ఆ తర్వాత రెండు అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేస్తున్నాను, ఏదో మంచి స్మెల్ కోసం. కారం వేస్తున్నా, రెండు స్పూన్లకు మించి ఎక్కువ వేస్తే మంట. వేపుకున్న పండుగప్ప ముక్కల్ని ఇలా వేసుకుంటున్నా పులుసులో.
సరిపడా చింతపండు పులుసు కలిపి పోసుకోవాలి. పులుసు అంతా బాగా ఎగిరిపోయిన తర్వాత లాస్ట్లో దించే ముందు కొంచెం కొత్తిమీర జల్లుకోవాలి.
ఓకే, ఫోటో కొట్టలేదా? జూమ్ స్లో మోషన్లో నాకేసావా? రెండు ముక్కలు వేసుకున్నా చాలు. ఇప్పుడు నన్నే తీ, నన్ను మాత్రమే తీ. ఓకేనా? టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. ఇప్పుడు నన్ను చూపి. అబ్బే ఉప్పు లేదు, సాల్ట్. అంటే ఫస్ట్ ఇదే ఫస్ట్ టైం చేయడము పండుగప్ప చేప కూర. ఫస్ట్ టైం ఇదే చేశాను. చేప ఉప్పు చేప కదా, ఉప్పు ఎక్కువ ఉంటుందేమో, ఉప్పు ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పి ఉప్పు తగ్గించేసా. అందుకని కూరలో ఉప్పు సరిపోలే. ఇప్పుడు కలిపిన తర్వాత ఓకే, కలిపిన తర్వాత బాగుంది. పండుగప్ప ఉప్పు చేప, పండుగప్ప ఉప్పు చేప కూర. ఉప్పు కలిపిన తర్వాత బాగుంది. జూమ్ చేసిన జూమ్లో నుంచో కదా, ముక్క ముక్క మాత్రం చాలా బాగుంది. ముళ్ళు అన్నది లేదు, ముక్క తినడానికి కూడా చాలా బాగుంది. అయినా కూడా బాగానే ఉంది. కొంచెం ఉప్పు తగ్గింది, బాగానే ఉంది. కూరలో ఏమో ఉప్పు తగ్గింది, చేప ఏమో కసిం కసింగా ఉంది, ఉప్పు ఉప్పుగా ఉంది. కింద నుంచి అట్లా రావట్లా. ఒకరి స్టైలు ఒకరి ఒకరి పద్ధతి ఇంకొకరికి రాదు. ఇలా అనుకుంటున్నాను నేను.